Hi friends, welcome to my channel Santosh veg food. ఈరోజు నేను మీకు మామిడికాయ పప్పు చేయటం ఎలాగో చూపిస్తున్నానండి. కందిపప్పుని ఒక అరగంట ముందు నానబెట్టుకున్నాను. ఈ మధ్య హైబ్రిడ్ వస్తుందండి కందిపప్పు, అందుకని నానబెట్టుకున్నాను. కందిపప్పులో ఎరుపు కూడా ఎర్ర కందిపప్పు కూడా దొరుకుతుంది, కొంతమంది అది వాడతారు. నేను మాత్రం ఎల్లో కందిపప్పే వాడతానండి, ఎల్లో కలరే. చాలా బాగుంటుంది పప్పు. దీనికి చింతపండు వేయని అవసరం లేదు. మామిడికాయ చెక్కు తీసేసి ముక్కలు తరిగి పెట్టేసుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ములక్కాయ కూడా వేస్తున్నాను అండి. మామిడికాయ ములక్కాయ పప్పు అండి ఈరోజు చేస్తుంది. ములక్కాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. డైరెక్ట్గా వేసేయడం, నానబెట్టాను కాబట్టి కందిపప్పు ఇవన్నీ వేసినా కూడా ఉడికిపోతుంది. మామిడికాయ టెంక టెంక వేసేస్తున్నాను. అది అన్నంలో కలుపుకొని తినేటప్పుడు చాలా బాగుంటుంది టెంక. అన్నీ వేసేసి సరిపడా ఉప్పు పసుపు వేసేసుకోవడం అండి. దీంట్లో చింతపండు వేయాల్సిన అవసరం లేదు, మామిడికాయలో పులుపు ఉంటుంది కాబట్టి అది సరిపోతుంది. మామిడికాయతో పప్పు కానీ, నూరిన పచ్చడి కానీ, తొక్కు పచ్చడి కానీ, పులిహోర కానీ చాలా బాగుంటాయి. పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఎప్పుడు చేసుకుంటూ ఉంటాం. కుక్కర్ విజిల్స్ 5 విజిల్స్ వచ్చేదాకా ఉంచండి, తర్వాత ఆపేసుకోండి. చాలా బాగుంటుంది మామిడికాయ పప్పు టేస్ట్. విజిల్ చూశాను, ఇదిగోండి ఉడికిపోయింది బాగా పప్పు. తాలింపు పెట్టుకుంటున్నాను పప్పులోకి. మీకు ములక్కాయలు తునక్కుండా అలా ఉండాలంటే కనుక ఉడికినప్పుడు ఆ ములక్కాయలు తీసి విడిగా ప్లేట్లో పెట్టుకోండి. ఆ పప్పు ఎనిపేసేసి దాంట్లో కారం వేసేసి తాలింపు వేసి కొంచెం ఉడికిన తర్వాత లాస్ట్లో మళ్ళీ ఆ ములక్కాయలు దాంట్లో వేసి మూత పెట్టేయండి. లేదా ములక్కాయలు లేదంటే కొంచెం నలుగుతాయి అలా ఉంచేసి తిప్పితే. తాలింపు గింజలు వేసేస్తున్నానండి. ఆవాలు, జీలకర్ర, సాయి మినపప్పు, ఎండు మిరపకాయలు, 2 చిన్నులపాయలు. ఆ పప్పులో కారం ఇందాక వేయలేదు కండి, ఇప్పుడు కారం వేస్తున్నాను, సరిపడా కారం. చింతపండు వేయక్కర్లేదండి, పప్పులో మామిడికాయ పులుపు సరిపోతుంది. నేను ఓన్లీ వెజ్ ఫుడ్ మాత్రమే చూపిస్తానండి ఈ ఛానల్లో.
నాకు ఇంకో ఛానల్ ఉందండి, గుండెమెడ వ్లాగ్స్ అని. దాంట్లో సినీ సెలబ్రిటీస్ బయోగ్రఫీస్ ఉంటాయి. దాదాపు 100 మంది పైన బయోగ్రఫీస్ పెట్టాను, మీరు చూడండి. ఆ ఛానల్ నాకు మానిటైజేషన్ అయింది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe and support my channel Santosh veg food and also Gundimeda vlogs. ఆ ఛానల్ పేరు వచ్చి గుండెమెడ వ్లాగ్స్ అండి. నాకు 2 ఛానల్స్ ఉన్నాయి. కారం వేసేసానండి, పప్పు కలుపుతున్నాను.
ఇది రావాలా ఈ ట్యాబ్లెట్.
ఆ తాలింపు దాంట్లో వేసేసుకుంటున్నాను పప్పులో. పప్పులో వేసేసి కలిపేసిన తర్వాత మీరు ఇంకా కాసేపు స్టవ్ వెలిగించి ఉంచండి, ఒక 5 నిమిషాలు ఉంచండి. పప్పు బాగా ఉడుకుతున్న తర్వాత ఇంకా ఆపేసి మూత పెట్టేసుకోండి, అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Santosh veg food. నేను ఓన్లీ వెజిటేరియన్ ఫుడ్ మాత్రమే చూపిస్తానండి. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది మామిడికాయ పప్పు. ములక్కాయ కూడా వేసుకొని, అంతకైతే కావాలంటే టమాటాలు కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. పప్పు చపాతీలో కూడా బాగుంటుంది. ఈ పప్పు చపాతీలో కూడా నంచుకొని తినచ్చు. పప్పు ఏమైనా మిగిలిపోతే నైట్ టైము చపాతీ పిండిలోకి ఈ పప్పు వేసి కలిపేసి చేసుకోండి, వేయించుకోండి, కాల్చుకోండి. చపాతీలు చాలా బాగుంటాయి టేస్టీగా.